ఐదు నెలలు అవుతుంది జీతం.
ఇప్పుడు మీరు దేవస్థానం నుంచి ఉన్నారా?
మా దేవస్థానం సార్. గ్రామ పంచాయతీ. గ్రామ పంచాయతీ.
ఫిషరీస్ వాళ్ళు కూడా పెడతారు కదా.
నుంచి
6 to 6 duty.
అంటే ఈ జనాలు కూడా సార్, నైట్ కూడా 9 పది దాకా వస్తున్నారు సార్.
ఓకే, ఫైర్ వాళ్ళు ఎక్కడ?
స్టేషన్లో
స్టేషన్. మీరు అందరు కోఆర్డినేట్ ఉన్నారు కదా?
ఉన్నాను సార్తో రోజు
మీ ఎక్విప్మెంట్స్ ఎక్కడ ఉన్నాయి?
మేడం మేడం.
ఈ ఏరియా కానీ ఆ ఏరియా డౌన్.
అవును అవును.
ఫస్ట్ ఏరియా అది సార్.
వైట్ లాస్ట్ అక్టోబర్.
మా వర్కర్లు కూడా 3 నెలలు అయింది.
నా పేరు వెంకటేశ్వర్లు, ఇన్ఛార్జ్ తహసీల్దార్ భద్రాచలం. ఈ గోదావరి వరదలు ప్రస్తుతానికైతే 42 అడుగులు సుమారుకు దగ్గరలో ఉంది. మొదటి ప్రమాద హెచ్చరిక వచ్చే అవకాశం ఉందని ఫోర్కాస్ట్ వల్ల తెలుస్తుంది. భద్రాచలానికి సంబంధించి 8 పునరావాస కేంద్రాలు, ముంపు ప్రాంతాలు కూడా 8 గుర్తించాము. కానీ దాంట్లో అయ్యప్ప నగర్, తర్వాత అశోక్ నగర్ ప్రాంతాల నుంచి ముంపు ప్రాంతాలుగా మొదటి ఎఫెక్ట్ అయ్యే ప్రాంతాలు ఈ 2 ప్రాంతాలు. ఆ 2 ప్రాంతాలను మేము అందులో నివసించే వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ కేటాయించేసి అక్కడ ఖాళీ చేయించాము. ప్రప్రథమంగా ఎఫెక్ట్ అయ్యే 2 ఆవాస ప్రాంతాలు అవి, వాటిని ఖాళీ చేశాము. తర్వాత సుభాష్ నగర్ సిఆర్పిఎఫ్ క్యాంప్ ఏరియా పట్టే అవకాశం ఉంది, కానీ 50 అడుగులు దాటి వచ్చే అవకాశం ఉంది. ఏ పరిస్థితులు వచ్చినా పునరావాస కేంద్రాలు కూడా 8 పునరావాస కేంద్రాలు మేము గుర్తించాము. Degree college, junior college, high school ఒకటి, నన్నపనేని స్కూల్ ఒకటి, ఎస్సీ హాస్టల్, బీసీ హాస్టల్ వంటి 8 పునరావాస కేంద్రాలు కూడా మేము సిద్ధంగా చేసి ఉంచాము. ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా మనకి 30 మంది ఒక టీం వచ్చేసింది. అదే ఇంకొక 33 మంది టీం కూడా వాళ్ళు రెడీగా ఉన్నారు. అన్ని ఏర్పాట్లు, ఎటువంటి వరద పరిస్థితులు వచ్చినా కానీ నివారించడానికి అన్ని ఏర్పాట్లు మేము చేసుకుని రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం. మా టీం అంతా గ్రామ పంచాయతీ వర్కర్స్ కానీ, గ్రామ పంచాయతీ ఈవో కానీ, ఈవెన్ పోలీసులు కూడా అందరితో ఒక మీటింగ్ కండక్ట్ చేసుకుని మేము రెడీగా ఉన్నాం. ఏ సమస్య వచ్చినా కానీ ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
मैं inspector Rajiv Daripa, 10P NDRF from Vijayawada, pre position duty के लिए यहाँ पर अपने टीम के साथ आया हूँ। हमारा टीम किसी भी प्रकार का कोई भी आपदा आता है, उसको हैंडल करने के लिए सक्षम है और हमें जैसे टास्क दिया जाता है, उसी टाइम तुरंत हम लोग यहाँ से मूव करते हैं। हमारा टीम वेल इक्विप्ड है। हमारा पीछे देखिए, एक व्हीकल खड़ा है। व्हीकल के अंदर डिजास्टर के रिगार्डिंग हैंडलिंग करने के लिए सभी इक्विपमेंट रखा हुआ है और जैसे कि IRB है, OBM है, डीप डाइवर सेट है, MFR की टूल्स है, ये इक्विपमेंट है, ये सब के साथ हम तैयार रहते हैं। हमारे जितने भी जवान मेरे पीछे खड़े हैं, सभी MFR में क्वालिफाइड है और बहुत बढ़िया फ्लड के अगेंस्ट में काम करने वाले जवान है, अच्छे तैराक भी है और अच्छे रेस्क्यूअर्स भी है। इसीलिए भद्राचलम वासियों को और गोदावरी के किनारे में रहने वाले किसी भी नागरिक को पैनिक होने की आवश्यकता नहीं है। जैसे टास्क मिलेगा, हम उसी जगह में जाएंगे। हमारा ध्येय रहता है आपदा सेवा सदैव सर्वत्र है। हमारा ऊपर से लेके नीचे तक हर एक ऑफिशियल हमें मॉनिटरिंग करते रहता है और हम स्वयं निर्भर रहता है अपने सभी इक्विपमेंट के साथ में। Thank you.